Guntur Mahatma Gandhi inner ring road నందు శ్రీ కార్తికేయ ప్రాజెక్ట్ రియల్ ఎస్టేట్ చైర్మన్ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో నూతన కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా చైర్మన్ బ్రహ్మయ్య మీడియాతో మాట్లాడారు. ఏకైక రాజధాని అమరావతి పరిసర ప్రాంతాల్లో సిఆర్డీఏ అప్రూవ్డ్ తో ఐదు ప్రాంతాల్లో లేఅవుట్లు వెంచర్ వేశామని చెప్పారు. విజయవాడకు దగ్గరగా ఉన్న కంచికచర్ల ప్రాంతాల్లో, రాజధాని చుట్టూ జగన్నాథపురం, కొండవీడు, అమరావతి పలు ప్రాంతాల్లో సిఆర్డీఏ లేఅవుట్ల ప్లాట్లని గజం మూడు వేల ఐదు వందలకి అందజేస్తున్నామని అన్నారు. ఈ అవకాశాన్ని రాజధాని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని తెలియజేశారు.
బ్రేక్ సరిపోవాలి చప్పట్లు డాక్టర్ గారికి వినపడాలి బాగా.
డాక్టర్ గారు నిజంగా పార్వతి పరమేశ్వరులే.
అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ మార్కెటింగ్ జన్మించినటువంటి మా గురువు గారు శ్రీ సవన్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా సీనియర్ డైరెక్టర్స్ మిత్రులకు, డైరెక్టర్స్ మిత్రులకు, టీం మెంబర్స్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మనకి ఈరోజు ఒక మంచి కార్యాలయాన్ని మనకిచ్చి మనందరం డెవలప్మెంట్ అవడానికి కారకులైనటువంటి డాక్టర్ గారికి, ఎందుకంటే టైం అవుతుంది, ఆ ఒకసారి మనందరం ఒక చిన్న హానర్ చేసుకుందాం మనకి. ఎందుకంటే ఒక కార్యాలయం ఇవ్వటం అంటే దాంట్లో సక్సెస్ అవుతాం మనం, ఎన్నో వెంచర్లు చేస్తాం, ఎంతో మంది టీం మెంబర్స్ వస్తారు. మీరు మీరు చెప్పారు సక్సెస్ అవ్వాలి, ఎన్ని ఎంత సంపాదించాలి అంత సంపాదించాలని చెప్పేసి. స్థల ప్రభావం కూడా ఇంపార్టెంట్, స్థలం ఇచ్చిన వ్యక్తి కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మనకు కావాలి.
నా పేరు నారంకి రెడ్డంకయ్య అండి. మేము ఈరోజు విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్లో శ్రీ నిలయం అనే చోట అపోలో మెడికల్ షాప్ ఆపోజిట్లో ఫోర్త్ ఫ్లోర్లో కార్తికేయ ప్రాజెక్ట్స్ అనే ఒక ఆఫీసు లాంచ్ చేయడం జరిగింది. ఈ ఆఫీసు ఈ చుట్టుపక్కల రాజధాని సరౌండింగ్స్లోనే ఓపెన్ ప్లాట్స్ సంబంధించినటువంటి ఆఫీసు. మాది విస్తారంగా విజయవాడలో సిఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్లు పొట్టిపాడు, జగన్నాథపురము, అట్లాగే చెవుటూరు, మైలవరం సరౌండింగ్స్లో మా వెంచర్స్ ఇప్పుడు నడుస్తున్నాయండి. ఈరోజు నూతనంగా ఇక్కడ కొత్తగా మేము ఈ కొండవీడు దగ్గర, ఫిరంగిపురం దగ్గర కొండవీడు దగ్గర ప్లస్ అమరావతి సరౌండింగ్స్లో ఓపెన్ ప్లాట్స్ ఓపెన్ చేయబోతున్నాము వెంచర్స్. అయితే కొత్తగా ఈరోజు ఆఫీస్ ఆఫీసు ఓపెన్ చేసిన చోట ఈ రోజే మాకు ఐదు ప్లాట్లు బుకింగ్ అయినాయండి. మధ్య తరగతి ప్రజలకు అందుబాటులో చాలా తక్కువ ధరలో, చాలా తక్కువ రేట్లో ఇక్కడ మేము మధ్య తరగతి, బిలో మధ్య తరగతి పీపుల్కి అందుబాటులో విధంగా మేము వెంచర్స్ చేసి అమ్మటం జరిగింది. దాదాపు అరవై వెంచర్లు కంప్లీట్ చేసి చేయడం జరిగింది విఎస్ఆర్ అండ్ కార్తీక్ ప్రాజెక్ట్స్. నేను one of the senior director అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine three four double six four two eight nine eight, nine three four double six four two eight nine eight. మా ఆఫీస్ వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్లో ఇన్నర్ రింగ్ రోడ్లో అపోలో మెడికల్.
రియల్ ఎస్టేట్లో అంటే ఒక సామాన్య మానవుడికి, మధ్యతరగతి, నేను కొనుక్కుంటానో కొనుక్కోలేను, ఇప్పుడున్న ధరల్లో చాలా రేటు ఉంటుందేమో అని ఒక అపోహ ఉంది బయట. దాన్ని మనం ఆ అపోహని ఒక సామాన్య మానవుడు అంటే చిన్న పని చేసుకున్నా కానీ ఒక ప్లాట్ కొనుక్కోవడం అనేది, ఒక ఇల్లు అనేది ఒక డ్రీమ్ మనిషికి. ఆ డ్రీమ్ ని మనం ఫుల్ఫిల్ చేస్తున్నాం. అది ఎలా అంటే చాలా తక్కువ ధరలో, అతి తక్కువ ధరలో ఉన్న దాంట్లో ఒక్కసారి విజిట్ చేయండి. నచ్చితే మీరు ఉన్న దాంట్లో మీ బడ్జెట్ లోనే మన వెంచర్స్ అన్ని కూడా డిజైన్ చేయబడి ఉన్నాయి. మీకు మీ డబ్బు తగ్గట్టుగా మీ డిస్టెన్స్ కూడా ఉంటుంది. అన్ని అన్ని ఆ, వీళ్ళతో వాటిలో అంటే మన సంస్థలో ఆ, మధ్యతరగతి, హై ప్రొఫైల్ లో అంటే ఏ ఎనీ ఎనీ పర్సన్ కి మన ప్లాట్ ఇవ్వడానికి రెడీగా ఉంది. మన సంస్థ కూడా చక్కగా అందరికీ ఎంతో మంది యా అరవై వెంచర్లు పూర్తి చేసి దిగ్విజయంగా ఇప్పుడు సిఆర్డి లేఅవుట్లు అన్ని కూడా మనం స్టార్ట్ చేసాము. అందరూ వచ్చి welcome. Thank you very much.
Brochures.
Friends, good morning. నా పేరు రంగారావు అండి. ఈరోజు శ్రీ కార్తికేయ ప్రాజెక్ట్ గుంటూరులో ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసుకున్నాము. ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర ఇదే బ్రాంచ్ నుంచి మేము వాసిస్తూ ఉన్నాము. అయితే ఏంటంటే మనది విజయవాడ.